హలో అందరికీ welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ వీడియోలో మనం మామూలుగా దివాన్ కాట్కి సెట్స్ ఒక్కొక్కసారి దొరకవు కదండి, దాని గురించి అయితే నేను ఈ బెడ్షీట్ని అయితే పిక్ చేసుకొని దానికి సైజ్ వైజ్గా కట్ చేసుకొని దాన్ని ఎలా సెట్ చేసుకోవాలైతే చూపిస్తున్నానండి. ఇది స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నేనైతే బెడ్కి వేయడానికి ఒక డబుల్ కట్ బెడ్షీట్ అయితే తీసుకున్నానండి. మనకి మామూలుగా దాని మీద సెట్స్ మనకి నచ్చినట్లు దొరకవు కదా, అలాంటప్పుడు నచ్చిన బెడ్షీట్ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని దానికైతే సెట్ చేసుకోవచ్చు. నేనైతే కింద దివాన్కి బెడ్కి వేయడానికి సైజు వాటికి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఒక డబుల్ కట్ బెడ్షీట్ అయితే తీసుకున్నామంటే దివాన్కి కింద బెడ్కి ఒకటి, అటు ఇటు పొడవుగా పిల్లోస్ ఉంటాయి కదండి, దివాన్ పిల్లోస్, వాటికైతే వస్తుంది. రెండు తెచ్చుకున్నామంటే వెనకాల సపోర్ట్ పిల్లోస్ కూడా సరిపోతుందండి. నేనైతే ఒకటే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ ఎలా రెడీ చేస్తానో మొత్తం కూడా లుక్ వైజ్ ఎలా ఉంటుందో కూడా మీరు చూడొచ్చు. ఇలా అయితే తీసుకున్నానండి. దీన్ని మామూలుగా నేను నార్మల్గా చేతితోటే స్టిచ్ చేసుకుంటానండి. మిషన్ మీద అయితే విత్ ఇన్ 5 మినిట్స్లో మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు, మనం నీట్గా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి దివాన్ సెట్ దొరకలేదని బాధపడే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. ఈ వీడియో చూసినట్లయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. వీడియో కొంతమందికి నచ్చుతుందనేసి నేను వీడియో చేశానండి. మామూలుగా అయితే మిషన్స్ ఉన్నప్పటికి కూడా కొంతమంది దివాన్కి బెడ్షీట్స్ దొరకట్లేదు అది ఇది అని చెప్తుంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఒకసారి చూసారంటే ఈ వీడియో. మీకు నచ్చిన బెడ్షీట్ అయితే పిక్ చేసుకొని వచ్చి వాటి బెడ్షీట్కి మామూలుగా పరుపు మీద వేయడానికి వాటికి లెంత్ సైజ్ తీసుకొని కట్ చేసుకొని మిగతాది ఫిల్లోస్గా సెట్ చేసుకోవచ్చు. మనం 2 బెడ్షీట్స్ సేమ్ తెచ్చుకున్నామంటే డిజైను బాగా అయితే మొత్తం ఫిల్లోస్ మొత్తానికి స్టిచ్ చేసుకోవడానికి కూడా డిజైన్కి బాగా పనికొస్తుందండి. చూసారు కదా, నేనైతే అలా రెడీ చేసుకొని ఇదిగోండి మా దివాన్కి అయితే ఇలా వేసేసుకున్నాను. ఇలా వేసానండి, చూస్తున్నారా? లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వీడియోలో కంటే కూడా విడిగా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇలా నా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమందికి ఏమంటారు, మనకు వచ్చిన థాట్స్ నలుగురితో పంచుకున్నాం అనుకోండి, వాళ్ళకి యూజ్ అవుతాయి కదా, దాని గురించి అనేసి నేను వీడియో చేస్తున్నానండి. ఇది 20 ఇయర్స్ అయిందండి ఈ దివాన్ తీసుకొచ్చి. మామూలుగా అయితే పాత బెడ్షీట్ వేస్తేనేమో పనికిరానిదానిలా కనిపిస్తుంది. చూసారు కదా, మనం డిజైన్ చేసుకొని మనం ఏదన్నా సెలెక్ట్ చేసిన పీస్ దానికి వేస్తే అది ఎంత లుక్ వైజ్ ఎంత బాగుందో. ఇగోండి ఫిల్లోస్ కూడా కుట్టాను కదా, చూపిస్తున్నానండి. కాకపోతే బ్యాక్ సైడ్ ఫిల్లోస్ అవి జస్ట్ బెడ్ మీద వండి సపోర్ట్ కని వేశాను. అవి దానికైతే దొరకట్లేదు, ఈ బెడ్షీట్లో క్లాత్ సరిపోలేదండి. దాని గురించి అనేసి వీటికి వాటికే సైడ్ ఫిల్లోస్కి బెడ్షీట్కి వాటికే సరిపోయింది, వెనకాల ఫిల్లోస్కి అయితే రాలేదు. ఇక దీంట్లో సేమ్ ఒకటే తీసుకొచ్చానండి, రెండు ఉన్నాయి ఆ రోజు, ఎందుకు అన్నట్టు నేను ఒకటే తీసుకొచ్చుకున్నాను. రెండు తీసుకొస్తే బాగా కరెక్ట్గా సెట్ సరిపోయేదండి, సోఫా సెట్ లాగా ఉండేది.
ఇంకా దీనికైతే ఇలా అడ్జస్ట్ చేసేసాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. మిషన్ మీద అయితే చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో మొత్తం కూడా సెట్ చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్ తోటే స్టిచ్ చేశాను. ఇక నెక్స్ట్ అయితే వెనకాల కనిపిస్తున్న పాట్ ఉంది కదండి, ఫ్లవర్ పాటు, ప్లాంట్ పెట్టడానికని తీసుకొచ్చాను. కొన్ని మొక్కలు అయితే తెచ్చుకుందామని వెళ్తే ఆ టైంకి మేము వెళ్ళేసరికి కొంచెం లేట్గా వెళ్ళాము, ప్లాంట్స్ దొరకలేదు. ఈ పాట్స్ 2 పిక్ చేసుకున్నానండి, 2 తీసుకొచ్చాను. సేమ్ ఇదే డిజైన్తో 2 తీసుకొచ్చాను. అవి బయట పెట్టేసి ఉన్నాయి, అంటే మొక్కలు తీసుకురాలేదు కదా అనేసి బయట పెట్టాను. ఇలా బయట పెట్టడం ఎందుకు అనేసి ఊరికొకటైతే ఇంట్లోకి తీసుకొచ్చాను, ఎక్కడన్నా ఏ కార్నర్ కన్నా సెట్ అవుతుందో చూద్దామని. నేనైతే ఇక్కడ డోర్ పక్కన విండో దగ్గర వేసానండి, టేబుల్ వేసి. పాట్ పెట్టడంతో ఏదో మనకు కావాలని పెట్టినట్టు అనిపించింది. సరే అని చెప్పి కాసేపు ఆలోచిస్తే ఇంట్లో ఇది ఉంది, ప్లాంట్ ఉంది ఆర్టిఫిషియల్ది, దాన్ని అయితే లోపల సపోర్ట్కి ఒక డబ్బా ఉంచేసి దాని మీద పెట్టానండి. చాలా అంటే చాలా లుక్గా ఉంది, చూసారు కదా. దీన్ని ఇలా సెట్ చేశాను. నార్మల్గా మన ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఎలా ఆర్గనైజ్ చేసుకొని వాటిని ఎలా మనం ఎక్కడ ఆర్గనైజ్ చేసుకుంటే దాని లుక్ పెరుగుతుందనే దాని గురించే నేను వీడియో చూపించడం అయితే జరుగుతుందండి. మీలో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం. మామూలుగా మన ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఆర్గనైజ్ చేసుకోవడంలోనే మన ఇంటి ఆ లుక్ అనేది మారుతుందండి. దాని గురించి అయితే నేను ఈ వీడియో చేయడం జరిగింది. అది మీకు చూయిద్దామనేసి నేను ఇలా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను.
వాహ్, సూపర్ అయితే ఉందండి ఇల్లు. అమ్మ చేసిన ప్లాన్ తోటి దివాన్ లుక్ మొత్తానికి మారిపోయిందండి. అది 20 ఇయర్స్ వచ్చిన దివాన్ లాగా లేదండి, ఇప్పుడు తీసుకొచ్చిన దివాన్ లాగా అయితే కనిపిస్తుంది లుక్ వైజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు ఉంటాను, బాయ్.